శ్రీశైలం ఎడమగట్టు కాలువ SLBC టన్నెల్ ప్రమాదంపై సమగ్ర విచారణ జరిపించాలని మాజీ ఎమ్మెల్యే, సీపీఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గం విషయంలో గతాన్ని నెమరు వేసుకుంటే అనేక పరిణామాలు, లోపాలు వెలుగులోకి వస్తున్నాయని ఆయన తెలిపారు. పాలకుల నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే అవసరమైన మేరకు నిధులు కేటాయించి పనులు పూర్తి చేయాలని ఆయన సూచించారు.
ఈ పాలకుల యొక్క నిర్లక్ష్యమే ఈ ప్రమాదానికి కారణం అనేది అర్థమవుతా ఉంది. అందువల్ల ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, సరే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత జూపల్లి కృష్ణారావు గారు ఇద్దరు కూడా వెళ్ళి పర్యవేక్షణ చేశారు. ప్రధానమంత్రి గారు స్పందించారు, అంతా బాగానే ఉన్నది. కాకపోతే మనం ఏదైతుందో ప్రమాదం అయిన తర్వాత అప్పుడు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టించుకున్న చందంగా ఉండడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తక్షణమే దీనిపైన ఎంత నిధులు అవసరం ఉన్నది యుద్ధ ప్రాతిపదికగా కేటాయింపులు చేసి ఈ పనిని పూర్తి చేయడానికి సత్వర చర్య చేపట్టాలా. తక్షణం యుద్ధ ప్రాతిపదికగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిధులు కేటాయింపు చేసి పూర్తి చేయాలని డిమాండ్ చేస్తుంది.